ఇక మూసీ బ్యూటిఫికేషన్ కేంద్రంగా తెలంగాణలో రాజకీయం వేడెక్కుతోంది. ఓవైపు కూల్చివేతల పర్వం, మరోవైపు నిర్వాసితుల తరలింపు, డబుల్ బెడ్రూమ్ ఇళ్ల కేటాయింపు ప్రక్రియలు కొనసాగుతున్నాయి. చాదర్ఘాట్ ప్రాంతానికి చెందిన 140 నిర్వాసిత కుటుంబాలకు చంచల్గూడ ఏరియాలోని డబుల్ బెడ్రూమ్ ఇళ్లను కేటాయించారు. స్థానిక ఎమ్మెల్యే బలాల నిర్వాసితులతో కలిసి డబుల్ బెడ్రూమ్ ఇళ్లను పరిశీలించారు. సౌకర్యాలపై ఆరా తీశారు. బాధితులందరికీ ఇళ్లు కేటాయించిన తర్వాతే మూసీ సుందరీకరణ పనులు చేపట్టాలన్నారు ఎమ్మెల్యే బలాల. చర్లపల్లిలో డబుల్ బెడ్రూమ్ ఇళ్లను కేటాయింపు తాము ఒప్పుకోలేదన్నారు. మా ప్రతినిధి లక్ష్మీకాంత్ మరింత సమాచారం అందిస్తారు. లక్ష్మీకాంత్, ఎవరైతే డబుల్ బెడ్రూమ్ ఇల్లు కేటాయించారో వారందరూ వాటి పట్ల సంతృప్తిగానే ఉన్నారా? వారు ఏమంటున్నారు?
సో మొత్తం మీద అయితే ఇక్కడ మూసీ రివర్ బెడ్ చాదర్ఘాట్లో ఉన్నటువంటి దాదాపు 140 కుటుంబాలను అక్కడికి తరలించిన తర్వాతనే ఇక్కడ కూల్చివేతలు నిన్న ప్రారంభమయ్యాయి. మొత్తం మీద వారంతా కూడా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. TV9తో కూడా షేర్ చేసుకున్నారు.
బైక్ సర్వీస్ సెంటర్ బిజినెస్ చేస్తూ 6 లక్షలు సంపాదిస్తున్నారు అబ్దుల్ గారు. మీరు వారి నుండి ఈ బిజినెస్ గురించి నేర్చుకోవాలా? అయితే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
నేను ప్రస్తుతం చాదర్ఘాట్ మూసానగర్ రసూల్పుర ఏరియాలో ఉన్నటువంటి మూసీ నది గర్భం దగ్గర ఉన్నాను. చూడొచ్చు, బ్యాక్గ్రౌండ్లో మూసీ నది ఉంది. ఇదే ప్రాంతంలో నా లెఫ్ట్ సైడ్లో నిన్న <clears throat> దాదాపు 140 కుటుంబాలు, అంటే ఇక్కడ నుంచి, అంటే ఈ ప్రాంతం రసూల్పుర, ఆ తర్వాత శంకర్ నగర్ వస్తుంది. అదేవిధంగా ఈ ప్రాంతంలో నిన్న కూల్చివేతలు ప్రారంభమయ్యాయి. ఈరోజు గాంధీ జయంతి సందర్భంగా అయితే ఇక్కడైతే కూల్చివేతలు తాత్కాలికంగా ఈరోజు ఆపేశారు. మరి తిరిగి రేపు ప్రారంభమవుతాయని చెప్తున్నారు అధికారులు. అయితే దీనికి సంబంధించి మొత్తం మీద రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశాలు ఇచ్చిన తర్వాత స్థానికంగా ఉన్నటువంటి మున్సిపల్ శాఖ principal secretary, Musi river board development బోర్డుకు ఎవరైతే ఎండీగా వ్యవహరిస్తున్నారో ఎం దానాకిషోర్, మొత్తం కూడా దానాకిషోర్ ఆధ్వర్యంలో మొత్తం ఈ ఆపరేషన్ నడుస్తుంది. దీనికి సంబంధించి హైడ్రా ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఇక్కడ ఇన్వాల్వ్మెంట్ చేయలేదు. ఎందుకంటే ఇక్కడ అత్యంత సున్నితమైన ప్రాంతం, ఎంఐఎం ప్రాబల్యం ఉండే ప్రాంతం ఇది మొత్తం కూడా చాదర్ఘాట్ ఏరియాలో. మొత్తం దానాకిషోర్ ఆధ్వర్యంలో అధికారులు మొత్తం టీంలుగా ఏర్పడి వీరందరినీ కూడా ఒప్పించి మెప్పించి ఇక్కడ నుంచి చంచల్గూడలో ఉన్నటువంటి అపార్ట్మెంట్లకి తరలించిన తర్వాతనే మొత్తం కూడా కూల్చివేతలు ప్రారంభమయ్యాయి. ఈరోజు రెండో రోజు కూడా ఇక్కడ నుంచి షిఫ్టింగ్ పనులు జరుగుతున్నాయి. ఈ మొత్తం వ్యవహారం ఇలా ఉంటే ఈ సుందరీకరణ పనులకు సంబంధించి ప్రారంభమైన తర్వాత మొత్తం కూడా రాజకీయంగా మొత్తం తీవ్ర దుమారం లేపుతుంది. రాజకీయ పార్టీల నేతల మాటలతో మొత్తం కూడా సుందరీకరణ వ్యవహారం సంబంధించిన ఒక యుద్ధానికి తెరదీసిందని చెప్పొచ్చు. అయితే దీనికి సంబంధించి KTR, BRS working president KTR వ్యాఖ్యలు చేశారు, తీవ్ర సంచలనమైన వ్యాఖ్యలు చేశారు ఈరోజు కూడా. ఇది బ్యూటిఫికేషన్ కాదు, ఇదంతా కూడా సుందరీకరణ పేరుతో జరుగుతున్న ఒక లూటిఫికేషన్గా చెప్తున్నారు. ఇది దీనికి సంబంధించి ప్రభుత్వం దగ్గర ఎలాంటి డిపిఆర్ ప్రాజెక్ట్ ప్లాన్ సంబంధించి ఎలాంటివి లేవు. త్వరలో దీనికి మూసీ నదికి సంబంధించినటువంటి ఒక పవర్ ప్లాంట్ ప్రజెంటేషన్ కూడా తాను ఇవ్వబోతున్నానని కూడా స్పష్టం చేశారు. అయితే ఈ వ్యవహారం ఇలా ఉంటే మరోవైపు బీజేపీ నేతలు కూడా మూసీ సుందరీకరణ వ్యవహారాన్ని తీవ్రంగా తప్పుపడుతున్నారు. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి కూడా ఈ మూసీ నది వ్యవహారానికి సంబంధించి మొత్తం కూడా అక్బరుద్దీన్ ఓవైసీ, అదేవిధంగా రేవంత్ రెడ్డి పైన కూడా కామెంట్ చేశారు. అక్బరుద్దీన్ ఓవైసీని లండన్కి తీసుకెళ్లి అక్కడ మొత్తం నదిని బ్యూటిఫికేషన్ చేసినట్టుగా ఇక్కడ చేస్తారంటే కుదరదు. ఎటువంటి పరిస్థితుల్లో పేద మధ్యతరగతి వర్గాల ప్రజలను ఇల్లు కూలుస్తామంటే తాము దగ్గరుండి అడ్డుకుంటామని చెప్తున్నారు. మూసీ రివర్కి సంబంధించి 1.5 లక్షల కోట్ల రూపాయలు కేటాయించడం ఏంటి? ఇది రాష్ట్ర బడ్జెట్, తెలంగాణ రాష్ట్ర బడ్జెట్ పైన తీవ్ర ఆర్థిక భారం పడుతుందని ఆయన స్టేట్మెంట్ ఇచ్చారు. మూసీ పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటి బాధితులను, నిర్వాసితులను మొత్తం కూడా పరామర్శించారు. ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఇక్కడ కూల్చివేతలు జరగరాదు. అంతగా చేయాలనుకుంటే మూసీ నదికి సంబంధించి రైట్ అండ్ లెఫ్ట్లో మొత్తం కూడా రిటైనింగ్ వాల్ని ఇప్పుడు యథావిధంగా ఉంచి రిటైనింగ్ వాల్ని ఏర్పాటు చేయాలని చెప్తున్నారు. ఇది ఇలా ఉంది. మరోవైపు స్థానికంగా మలక్పేటకు సంబంధించిన నియోజకవర్గం ఎంఐఎం ఎమ్మెల్యే బలాల ఈరోజు ఈ ఏదైతే చంచల్గూడలో డబల్ బెడ్రూమ్ అపార్ట్మెంట్లలో ఫ్లాట్లు కేటాయించారో ఆ ప్రాంతంలో దాదాపు 140 కుటుంబాలను ప్రభుత్వం వాటికి తరలించింది. వారిని మొత్తం కూడా ఒప్పించి మెప్పించి వాటికి తరలించిన తర్వాత కనీస సౌకర్యాలు ఎలా ఉన్నాయి, వారికి ఎలాంటి ఫెసిలిటీస్ ఉన్నాయని ఆకస్మికంగా తనిఖీ చేసింది. అయితే ఈ సందర్భంగా TV9తో మలాలా ఎంఐఎం ఎమ్మెల్యే మలాలా కూడా మాట్లాడారు. అయితే ప్రభుత్వము డబుల్ బెడ్రూమ్లు కేటాయించాల్సి వస్తే పూర్తి స్థాయి సౌకర్యాలు అంటే ఇప్పుడు చాదర్ఘాట్ అయిపోయింది, నెక్స్ట్ శంకర్పేట ఉంది, అదేవిధంగా మూసానగర్ ఉంది, అదేవిధంగా మిగతా కాలనీలు తన నియోజకవర్గంలో వచ్చే మూసీ నది వెంట నిర్వాసితులు ఎవరైతే నిర్వాసిత కాలనీలు ఏవైతే ఉన్నాయో వారందరికీ కూడా ఒకవేళ డబుల్ బెడ్రూమ్లు కేటాయించి తరలించాల్సి వస్తే పూర్తి స్థాయి సౌకర్యాలు కల్పించిన తర్వాతనే మొత్తం తరలించాలి, లేకపోతే మాత్రం ఎటువంటి పరిస్థితుల్లో తరలించం, కూల్చివేతలు మొత్తం కూడా అడ్డుకుంటామని ఒక గట్టిగా వార్నింగ్ ఇచ్చి స్టేట్మెంట్ ఇచ్చారు. దీనిపైన మున్సిపల్ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ మూసీ నది రివర్ డెవలప్మెంట్కి సంబంధించిన ఎండి దానకిషోర్తో కూడా కలిసి తాను ఒక వినతి పత్రాన్ని అందజేశారు.
Okay
సో మొత్తం మీద అయితే చాదర్ఘాట్ దగ్గర కూల్చివేతలు, తరలింపులు సాఫీగానే జరుగుతున్నాయి. మరోవైపు రాజకీయ నేతల మాటల యుద్ధం అయితే పరంపర కొనసాగుతూనే ఉంది.
right Lakshmikanth.